హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి మంచి టేస్టీగా పొన్నగంటి ఆకుకూర మరియు పెసరపప్పు ఫ్రైని కమ్మగా ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఈ పొన్నగంటి ఆకు కంటి చూపును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా బ్లడ్ షుగర్ ఉన్న వారికి కూడా పొన్నగంటి ఆకుకూరని కనీసం వారానికి రెండు లేదా మూడు సార్లు తినడం వల్ల షుగర్ నియంత్రణలో ఉంటుందండి. అంతేకాదండి, పిల్లల నుండి పెద్దల వరకు పొన్నగంటి ఆకుకూరను తినొచ్చు. మరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ పొన్నగంటి ఆకుకూర మరియు పెసరపప్పు ఫ్రైని ఏ విధంగా చేయాలో చూద్దామండి. ముందుగా పొన్నగంటి ఆకుకూరని ఇక్కడ నేను ఒక ఎనిమిది కట్టల వరకు తీసుకున్నాను. ఇవి తెంపడం చాలా కష్టమవుతుందండి. ఈ విధంగా ఒక్కొక్క ఆకుని తెంపుకుంటూ మనం పక్కకు పెట్టుకోవాలి. అన్ని కట్టలను కూడా ఈ విధంగానే ఒక్కొక్క ఆకును తీసుకొని తెంపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ పొన్నగంటి ఆకుకూర కట్టలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మా ఇంట్లో ఉన్న వాళ్ళందరం కలిసి ఈ ఆకును తెంపామండి. ఈ విధంగా అన్ని ఆకులను తెంపి గిన్నెలో వేసుకున్నాక దీన్ని ఇప్పుడు సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. ఈ ఆకును సన్నగా తరుక్కుంటేనే ఆకు తొందరగా ఉడుకుతుందండి. ఫ్రై కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో కొత్తిమీరను కూడా వేసి తరుక్కొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆకును పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లో ఒక టీ గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు పెసరపప్పును తీసుకున్నాను. ఈ పప్పును ఒక రెండు లేదా మూడు సార్లు వాటర్తో కడుక్కొని పెట్టుకోవాలి. మళ్ళీ ఈ పప్పులో తగినన్ని వాటర్ వేసి ఒక పావుగంట వరకు నానబెట్టుకొని ఉంచుకోవాలి. పప్పు నానితేనే ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకే ఒక పావుగంట వరకైనా, కనీసం పావుగంట వరకైనా పప్పుని నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇది నానేలోపు మనం పొన్నగంటి ఆకుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాటర్తో కడుక్కొని పెట్టుకోవాలి. మట్టేమీ లేకుండా ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అయినా కడుక్కొని పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒకటి పెద్ద సైజు ఆనియన్, ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పొన్నగంటి ఆకు మరియు పెసరపప్పు ఫ్రై కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా వెడల్పాటి ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ వేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకొని పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో పెసరపప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆయిల్ మొత్తం పప్పులో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పప్పుని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా పప్పు ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అల్లం పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం తరుక్కొని పెట్టుకున్న ఆకును ఈ పప్పులో వేసుకోవాలి. ఆకు మొత్తం ఈ పప్పులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పెసరపప్పు ఫ్రై అయిన తర్వాతనే అల్లం పసుపు వేసుకుంటేనే ఈ ఆకుకూర ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఆకుని మొత్తం క పప్పులో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్ల కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకొని పప్పును మొత్తం ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ కూరని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో మూత మూత పెట్టుకొని ఆకుకూర మొత్తం ఉడికే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. పొన్నగంటి ఆకుకూరలో ఉండే వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోండి. అంతేనండి, పొన్నగంటి ఆకుకూర మరియు పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోయింది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా ఎంతో టేస్టీగా ఉంటుందండి. మరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ ponnagantikura మరియు పెసరపప్పు ఫ్రైని మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and ధన్యవాదములు.